సూర్యాపేట జిల్లా కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, జిల్లా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి చిత్రపటాలను తప్పనిసరిగా ఉంచాలని సూర్యాపేట పట్టణ congress పార్టీ పట్టణ అధ్యక్షులు అంజద్ అలీ, మాజీ మున్సిపల్ ఫ్లోర్ లీడర్ కక్కిరేని శ్రీనివాస్ అన్నారు.
సూర్యాపేట జిల్లా కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, జిల్లా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి చిత్రపటాలను తప్పనిసరిగా ఉంచాలని సూర్యాపేట పట్టణ congress పార్టీ పట్టణ అధ్యక్షులు అంజద్ అలీ, మాజీ మున్సిపల్ ఫ్లోర్ లీడర్ కక్కిరేని శ్రీనివాస్ అన్నారు. గురువారం వారు జిల్లా congress కార్యాలయంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో డీసీసీ ప్రధాన కార్యదర్శి పోలగోని బాలుగౌడ్, ఐఎన్టీయూసీ పట్టణ అధ్యక్షులు రెబల్ శ్రీనితో కలిసి వారు మాట్లాడుతూ, క్యాంపు కార్యాలయం అనేది ప్రభుత్వం ఎమ్మెల్యేల కోసం కట్టించిన కార్యాలయమని, అది మాజీ మంత్రి శాసనసభ్యులు గుంటకండ్ల జగదీష్ రెడ్డి ప్రైవేట్ ఆస్తి కాదని వారన్నారు. కాబట్టి క్యాంపు కార్యాలయంలో తప్పనిసరిగా ప్రోటోకాల్ పాటించాలని సీఎం రేవంత్ రెడ్డి మరియు జిల్లా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి చిత్రపటాలను తప్పనిసరిగా ఉంచాలని వారు తెలిపారు. సీఎం, మంత్రి చిత్రపటాలు క్యాంపు కార్యాలయంలో లేవని తమకు ప్రజల నుండి ఫిర్యాదులు వచ్చిన సందర్భంగా తాము బుధవారం నాడు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా విలేకరుల సమక్షంలో క్యాంపు కార్యాలయానికి వెళ్లి సీఎం మరియు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి చిత్రపటాలు ఉంచడం జరిగిందని, వాటిని తొలగించినట్లయితే తిరిగి పెట్టడం జరుగుతుందని వారు తెలిపారు. సూర్యాపేట జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జరిగే రేషన్ కార్డుల పంపిణీ, ఇందిరమ్మ ఇండ్ల పంపిణీ కార్యక్రమాలలో అక్కడ ఏర్పాటు చేసే ఫ్లెక్సీలలో సీఎం, మంత్రి పాటు ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి ఫోటో కూడా ఉంచడం జరుగుతుందని, ఎమ్మెల్యే బీఆర్ఎస్ పార్టీ అయినప్పటికీ తమ ప్రభుత్వం ప్రోటోకాల్ పాటించడం జరుగుతుందని, కాబట్టి ఎమ్మెల్యే కూడా ప్రభుత్వ కార్యాలయం అయినటువంటి క్యాంపు కార్యాలయంలో ప్రోటోకాల్ పాటించాలని వారు తెలిపారు. కొందరు బీఆర్ఎస్ నాయకులు క్యాంపు కార్యాలయాన్ని జగదీష్ రెడ్డి ప్రైవేట్ ఆస్తిగా పేర్కొనడాన్ని వాళ్ళు తప్పుపెట్టారు. ప్రైవేట్ ఆస్తులు అంటే నాగారంలో, హైదరాబాద్లో కట్టుకున్న విల్లాలు, శంషాబాద్లో, కర్ణాటకలో కొన్న భూములు ఆయన ప్రైవేట్ ఆస్తులని, సూర్యాపేటలోని క్యాంపు కార్యాలయం మాత్రం ప్రభుత్వ భవనమని, ఎమ్మెల్యేగా ఎవరు గెలిస్తే వారికి ఆ భవనం కేటాయించడం జరుగుతుందని వారన్నారు. క్యాంపు కార్యాలయంలోకి తమ నాయకులు ప్రశాంతంగా వెళ్లి ఫోటోలు పెట్టి బయటకు వెళ్లారని, అందుకు మీడియానే సాక్ష్యమని వారు తెలిపారు. కావాలని కొందరు బీఆర్ఎస్ నాయకులు తాము బెదిరించినట్లు, కుర్చీలు కింద పడేసినట్లు, పుస్తకాలు పడేసినట్లు ప్రచారం చేస్తున్నారని, ఆ సమయంలో మీడియా అక్కడే ఉందని వారు తెలియజేశారు. congress పార్టీ నాయకులపై అనుచిత వ్యాఖ్యలు చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని, గత 5 ఏళ్ల కాలంలో సూర్యాపేటలో ప్లాస్టిక్ ప్లేట్లు, కవర్లు అమ్మి ఎవరు సంపాదించి పట్టణాన్ని కలుషితం చేశారో, వికలాంగులకు వచ్చిన ఆటోలు అమ్ముకొని ఎవరు బాగుపడ్డారు, మూడంతస్తుల భవనాలు ఎవరు కట్టుకున్నారో ప్రజలకు తెలుసని వారు తెలిపారు. ఈ సమావేశంలో నాయకులు రుద్రంగి రవి, నాగుల వాసు, ఆలేటి మాణిక్యం, గడ్డం వెంకన్న, సిరివెల్ల శబరి, గండూరి రమేష్, కోలా నాగరాజు, బొజ్జ సంజయ్, సిద్దిక్, సృజన్ తదితరులు పాల్గొన్నారు.
పత్రికా సమావేశానికి విచ్చేసిన ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా ప్రతినిధులకు, నేటి కార్యక్రమ అధ్యక్షులు సూర్యాపేట congress పార్టీ పట్టణ అధ్యక్షులు అంజద్ అలీ గారికి, ఇక్కడికి విచ్చేసిన తాజా మాజీ కౌన్సిలర్లకు, జిల్లా congress పార్టీ సేవాదల్, యువజన congress, మిగతా పట్టణ congress ఇతర నాయకులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి నిన్నటి నుంచి జరుగుతున్న విషయం మీ అందరికీ తెలిసిందే. వారు ఎమ్మెల్యేగా ఇక్కడ ఉన్నా కూడా, వారు congress పార్టీ కాకుండా బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎమ్మెల్యేగా గెలిచినా కూడా వారిని ఎమ్మెల్యేగా వారికి ఎక్కడ కూడా ఇంతవరకు మా congress పార్టీ, మా ప్రభుత్వం కానీ మా మంత్రి గారు కానీ వారిని ఎక్కడ అగౌరవపరచలేదు. మీడియా మిత్రులు కానీ ప్రజలందరికీ తెలుసు, కలెక్టరేట్లో ఏ ప్రోగ్రాం జరిగినా కూడా ఎమ్మెల్యే గారి స్థానం ఎమ్మెల్యే గారికి ఉంటుంది. ఎమ్మెల్యే గారి చిత్రపటం కలెక్టరేట్లో మంత్రి గారి తర్వాత ఎక్కడైతే వారిది లోకల్ ఎమ్మెల్యేగా వారి ప్రోటోకాల్ ప్రకారం వారికి ఉంచుతుంది. అది congress పార్టీ నిబద్ధత, నియమ నిబంధనలకు లోబడి congress పార్టీ చేస్తున్న విధానం. ఎందుకంటే ఎమ్మెల్యేగా గెలిచిండు, ప్రజలు వారికి అధికారం ఎమ్మెల్యేగా ఇచ్చిర్రు. కానీ ఎమ్మెల్యే ఈ పార్టీ అయినా ఆ పార్టీ అయినా కూడా వారికి సంబంధించిన స్థానం వారికి కల్పించాలనేది మా నాయకుల యొక్క ముఖ్య ఉద్దేశం. మీరు చూడండి, కలెక్టరేట్లో ఇందిరమ్మ ఇళ్ల పంపిణీ కానివ్వండి, రేషన్ కార్డుల పంపిణీ కానివ్వండి, ఇంకే ఇతర కార్యక్రమం చేసినా కూడా అక్కడ మా congress పార్టీ నాయకులు, మా మంత్రులు, ముఖ్యమంత్రి గారు, మా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో పాటు వారు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే అయినా కూడా లోకల్ ఎమ్మెల్యే అనే ఒకే ఒక ఉద్దేశంతో వారి చిత్రపటాన్ని కూడా అక్కడ ఉంచడం జరుగుతుంది. మరి గవర్నమెంట్ కట్టించిన క్యాంప్ ఆఫీస్లో గౌరవ ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఫోటో కానీ ఆలోచన లేదా మీకు? మీ ఫోటో లేకుంటే ఎప్పుడన్నా ప్రభుత్వ కార్యక్రమం జరిగిందా? కనీసం 2 సంవత్సరాలుగా మరి ఇన్ని ప్రభుత్వ కార్యక్రమాలు జరుగుతున్నాయి, ప్రతి కార్యక్రమంలో కూడా నా యొక్క చిత్రపటాన్ని పెడతా ఉన్నారు. మరి ముఖ్యమంత్రి గారి పటం పెట్టుకోవడానికి ఏమైంది, మంత్రి గారి చిత్రపటం పెట్టుకోవడానికి ఏమైంది మీకు అని చెప్పేసి మేము ఇప్పుడు పత్రికాముఖంగా మేము అడుగుతా ఉన్నాం. ఇంతకుముందు గత కొన్ని సంవత్సరాల సంది వారికి కూడా, వారు ఎమ్మెల్యేగా ఉన్నా కూడా ఈ telangana లో ఉన్నటువంటి అందరు ఎమ్మెల్యేలకు ఎలాగైతే సీఎం రిలీఫ్ ఫండ్ లాగిన్ ఉన్నదో వారికి కూడా లాగిన్ అలానే ఉంచడం జరిగింది. మా ముఖ్యమంత్రి గారు కానీ మా మంత్రి గారు కానివ్వండి, ఆ లాగిన్ ద్వారానే మీ కాడికి ఎవరన్నా ప్రజలు వచ్చి మరి సీఎం రిలీఫ్ ఫండ్ అప్లికేషన్లు ఇస్తే వాటిని పాస్ చేసి మీకు పంపిస్తూ ఉన్నారు. మరి మీ పిఏలు వాళ్ళందరూ కూడా వారు ఇచ్చిన ఫామ్స్ అన్నింటినీ మీరేం చేస్తున్నారు? కింద ముఖ్యమంత్రి గారి సందేశం ఉంటుంది. మనం సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చినప్పుడు ఆ చెక్కుతో పాటు, లబ్ధిదారునికి ఇచ్చే చెక్కుతో పాటు సీఎం గారు ఒక సందేశాన్ని రాసి పంపిస్తున్నారు. మరి ఆ సీఎం గారు ఇచ్చే సందేశాన్ని కట్ చేసి చించి ఓన్లీ చెక్కునే ప్రజెంట్ చేస్తూ ఉన్నాడు. మీరు మీడియా ముఖంగా అతను ఇచ్చినవి చూడండి ఒకసారి. అది ఎంత లోకోబుద్ధి అండి, ఎంత చిల్లర చేష్ట అండి అది.
అలా సీఎం రిలీఫ్ ఫండ్ లబ్ధిదారులు చాలామంది అక్కడికి వెళ్ళినప్పుడు చూసి బాధపడి ప్రజా దర్బార్లో మా యొక్క నాయకుడికి విన్నవించుకోవడం జరిగింది. అన్న, మరి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు ఇచ్చేటప్పుడు వారు సీఎం గారు ఇచ్చిన సందేశాన్ని చించేసి ఓన్లీ చెక్కులే ఇస్తా ఉన్నారు. అక్కడ ఓన్లీ మొత్తం trs పార్టీ కార్యాలయంగా దాన్ని చేసి క్యాంప్ ఆఫీస్ని చేస్తారు. అక్కడ ఎక్కడా కూడా సీఎం గారి ఫోటో లేదు, మన మంత్రి గారి ఫోటో లేదని చెప్పేసి ప్రజలందరూ వచ్చి వారి ఆవేదనను వెలిపించడం జరిగింది. గత 2 సంవత్సరాల దాదాపు 20 మాసాలుగా చూస్తూ ఉన్నాం. మా నాయకులు కానీ అందరూ సంయమనం పాటించారు. ఇంకా ఏమన్నా వారు పెడతారేమో అని చెప్పేసి అధికారులందరూ ఇవి ప్రైవేట్ నివాసాలు. కర్ణాటక ఎబ్బెల్ దగ్గర ఉన్న 100 ఎకరాల గులాబ్ తోటలో ఉన్న గెస్ట్ హౌస్ అది ప్రైవేట్ నివాసం. శంషాబాద్ దగ్గర ఉన్న 90 ఎకరాల బొప్పాయి తోటలో ఉన్న గెస్ట్ హౌస్ అది ప్రైవేట్ నివాసం. వాటిని ప్రైవేట్ నివాసాలు అంటారండి వైవి గారు. ఇది క్యాంప్ ఆఫీసు. కోటి రూపాయల ఖర్చుతోటి ప్రభుత్వము ఆనాడు ఉన్నటువంటి మీ ముఖ్యమంత్రి గారే ప్రజలందరూ కూడా ఎమ్మెల్యేలని కలుసుకోవడానికి హైదరాబాద్ దాకా పోవాల్సిన అవసరం లేదని చెప్పేసి ఇక్కడ క్యాంప్ ఆఫీస్ని 119 నియోజకవర్గాల్లో అందరు ఎమ్మెల్యేలకు క్యాంప్ ఆఫీస్ని ఇవ్వడం జరిగింది. దయచేసి మరోమారు మీకు చెప్తా ఉన్నాం, అది జగదీష్ రెడ్డి గారి నివాసం కాదు, ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయము. ఈనాడు జగదీష్ రెడ్డి గారు ఎమ్మెల్యే ఉండు కాబట్టి అతనికి ఇల్లు అవుతుంది అది. రేపు ఇంకొకరు ఎమ్మెల్యేగా వస్తే వారిది అవుతుంది అది క్యాంప్ ఆఫీసు ఆ 5 సంవత్సరాలది. అంతేగాని అది ఏ ఒక్కరి ప్రైవేట్ నివాసం కాదండి. దయచేసి ఈ ప్రజాప్రభుత్వంలో మీ గడీల పాలనలో ప్రజలు అనుమతి తీసుకొని ప్రజాభవన్కు కానీ ప్రభుత్వానికి కానీ రావాల్సిన అవసరం ఉండనేమో కానీ అని వైవి గారు, మా యొక్క ప్రజాప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత మా నాయకుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీరు చెప్పినటువంటి గడీల పాలనకు తెర దించుతూ ప్రజాభవన్కు ఉన్నటువంటి గడీలన్నింటినీ కొల్లగొట్టించి ప్రజలు 24 గంటలు 365 రోజులు తమ సమస్యలు చెప్పుకోవడానికి ఆ ప్రజాభవన్లో అవకాశం చేయించడం జరిగింది. అదేవిధంగా మా congress పార్టీ ఎమ్మెల్యేల క్యాంప్ ఆఫీసు.